హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరు మంచిగా ఉన్నారా? తిన్నారా అన్నం? టిఫిన్లు అన్నాలు తిన్నారా? నేనైతే తినలే, పొద్దుగాల వచ్చిన ఆరు గంటలకు వచ్చినాం పనికి. ఇగో మా నాన్నలకు పొలం కలవడానికి అని వచ్చినాం. ఈ ఎండకు భయపడి ఇగో పొద్దుగాల వచ్చి ఇప్పుడు మధ్యాహ్నం పోదామని వచ్చినాం. ఇగో గడ్డి చూడండి ఫ్రెండ్స్, ఇగో మా కష్టాలు గిట్లుంటాయి. ఇదే పొద్దుగాల లేచి పొలాలు కలుసుడు, పత్తి కలుసుడు, పత్తేరుడు, ఇగో ఇదే పని ఫ్రెండ్స్ నాకు. నిన్న అయితే చెట్ల తీర్థం పోయినాం, ఇవాళ పొద్దుగాల మళ్ళీ కలువచ్చిన. ఇవి తీసుకుంటే మళ్ళీ వీడియోలు తీసుకుంటే కలువ పోయి మళ్ళీ వీడియోలు తీసుడు ఫ్రెండ్స్. నేను ఇక తప్పదు ఫ్రెండ్స్, ఇక మన కష్టం పనికి పోతేనే పైసా అన్నట్టు.
నన్ను లేకుండా తీస్తావా?
ఇంకేం చేస్తారు ఫ్రెండ్స్ మీరు అందరూ? ఏమేం కూరలు ఏమేమి తింటారు, ఏం తిన్నారు, తిన్నరా, ఏం చేస్తారు, టిఫిన్లు అయినాయా? చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇగో ఇదంతా మా నాన్నల పొలం ఫ్రెండ్స్. ఇగో అక్కడ దాకా వాటర్ ట్యాంక్ దాకా మా నాన్నల పొలమే. ఇగో ఇదంతా ఇగో ఇల్లు మా వాళ్ళ ఇల్లు, మా అత్తమ్మ, మా అవ్వ, మా అత్తమ్మ, మా చిన్నమ్మ లాస్ట్ కుండావే. అగో అక్కడ మా నాన్న ఒడ్డు కొత్తాడు. రూప్నారాయణపేట ఫ్రెండ్స్ మాది, రూప్నారాయణపేట ఓదెల మండలం, పెద్దపల్లి డిస్టిక్ మాది. కామెంట్లలో ఏ ఊరు ఏ ఊరు అక్క అని అడుగుతారు కదా ఫ్రెండ్స్, మాది రూప్నారాయణపేట, చిన్నదే ఊరు మాది. ఈ రూప్నారాయణపేట అంటే ఎక్కడ ఎక్కడ అని అంటారు. మాది పొట్కపల్లి దగ్గర, రూప్నారాయణపేట చిన్నగా దగ్గర ఉంటుంది, పొట్కపల్లి దగ్గరనే ఆటోలే ఉంటాయి, బస్సులు రూట్ అవుతుంటాయి ఫ్రెండ్స్. పొట్కపల్లి కాడ రైల్వే ట్రాక్ ఉంటుంది, రైల్వే ట్రైన్లు ఉంటాయి, మంచిగా బస్సులు ఉంటాయి పొట్కపల్లి దాకా. ఇటు రావడానికి అయితే ఆటోలే ఫ్రెండ్స్. ఇక్కడికి చిన్న పల్లెటూరు, చిన్నది పల్లెటూరులో పచ్చటి వాతావరణం ఫ్రెండ్స్ మాది ఇక్కడ.
అయిపోయిందా?
మా పనులు అయితే ఇవే ఫ్రెండ్స్. ఇక రోజు పొద్దుగాల లేసుడు, పనుల ఖర్చుడు, ఇందాక పొద్దుగాల సర్ది పెట్టుకునుడు, టిఫిన్ పెట్టుకునుడు, సపరేక మళ్ళీ తెల్లారు లేచి పనుల ఖర్చుడు ఫ్రెండ్స్.
ఇదే మా బ
ఖాళీ టైంలో వీడియోలు తీసుకుంటుంటాం ఫ్రెండ్స్ మేము. మా ఇంటికనే పొలం కాబట్టి ఇక్కడ వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఇక దూరం అయితే పొలం సెల్ పట్టుకొని అయితే పోలేము. ఈ ఎండ కోసం అనే పొద్దుగాల వచ్చినాం ఫ్రెండ్స్. ఎండ బాగా కొడుతుందని పొద్దుగాల వచ్చి మళ్ళీ రెండు గంటల వరకు పోతాం ఫ్రెండ్స్. నిన్న చెట్ల తీర్థంలో ఎంజాయ్ చేసినాం, ఇలా పొలంలో ఎంజాయ్ చేయడానికి వచ్చినట్టు అయింది ఫ్రెండ్స్. ఇక కలవకు తప్పదు కదా, మా నాన్నలే అందుకే కలవడానికి అని వచ్చినాం.
చిన్నమ్మ బాధపడుతుంది. మా బతికేదా గడ్డి బాగలేదా మరి?
పొలంలో బాగా గడ్డి ఉన్నదని వీళ్ళు ఊకంట అంటే వస్తున్నాం ఫ్రెండ్స్.
బాధ కొద్ది వచ్చింది, లేకపోతే వస్తాను
ఇక రెండు మూడు రోజులు అవుతుంది ఇప్పటికి రావడానికి. అత్తవా అత్తవా అని అడిగితే ఇవాళ నచ్చినాం ఫ్రెండ్స్. ఇలా కలవడానికి అని వచ్చిన. ఫుల్ అయితే గడ్డి ఉన్నది, ఇది అవుతుందో కాదో తెలియదు, ఆ దేవుని కెరక.
మా కష్టాలు చూసిర్రు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి నేను ఉంటానా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ కొట్టుర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి. జరా యూట్యూబ్లో బాగా యూస్ వచ్చేటట్టు అయితే చూడండి ఫ్రెండ్స్. యూస్ బాగా రావాలి యూట్యూబ్లో, మీ దయ వల్ల, మీ అందరి దయ వల్ల మాకు యూస్ వచ్చేటట్టు చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎంత గడ్డో. ఇగో ఈ గడ్డ అంతా ఇక ఒడ్డు మీద వేయడానికి వస్తానా. ఫుల్ గడ్డి ఉన్నది ఫ్రెండ్స్. ఇగో ఇంకా కుప్పలు బాగున్నాయి, మా నాన్న తీసేస్తాడు. ఈ గడ్డి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎట్లున్నదో. ఇగో ఇట్లా కలుపుతాం ఫ్రెండ్స్ మేము రోజు రోజు. ఇక మా పొలంలో పనులు ఇవే ఫ్రెండ్స్. ఇక ఇగో ఇదంతా గడ్డే ఫ్రెండ్స్, ఇదంతా గడ్డే. ఈ గడ్డిని ఇట్లా తీసేసుకుంటా కలుపుతాం ఫ్రెండ్స్. ఇక పొలాల పనులు మాకు ఇక్కడ పత్తులున్ను పొలాలు బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక మక్క పెరళ్ళు, మక్క పెరళ్ళున్ను పత్తులు పొ పొలాలు ఇక ఇవే మూడు బాగా పండుతాయి ఫ్రెండ్స్ మాకాడ. పొలాలు అయితే బాగా ఫ్రెండ్స్. ఏ సీజన్లో ఆ సీజన్లో మక్క ఎత్తారు, పత్తి ఎత్తారు. పత్తి తీసేసి మళ్ళీ మక్క ఎత్తారు ఫ్రెండ్స్. తిన్నారా ఫ్రెండ్స్ మీరందరూ? తిన్నారా మీరందరూ? మా ఇల్లు ఫ్రెండ్స్ ఇగో ఇది ఇక్కడ మా పక్క పంట ఇల్లు. అది మా కొబ్బరి చెట్టు, ఆ కొబ్బరి చెట్టు ఇది మా ఇల్లు. ఇగో ఇంటి పక్క పంట ఇగో ఇదంతా. ఇగో ఇవన్నీ పొలాలు, ఇగో ఇవన్నీ అక్కడ దాకా పొలాలు. ఇదంతా మా నాన్నల పొలమే ఇది. అక్కడ వాటర్ ట్యాంక్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ ట్యాంక్ ఇది అది మాది ఫ్రెండ్స్. అది మా మా భూమిలో ఉన్నది, అది మాదే పొలం అక్కడ పక్కన. ఇదంతా మా నాన్నోళ్ళది. ఇవన్నీ ఇగో మా ఇంటి పక్క పంట టేకు చెట్లు, అవి వేరేటోళ్ళే ఫ్రెండ్స్ వాళ్ళందరి, మా కులపొల్లే అవన్నీ. ఎండ అయితే మస్తు కొడుతుంది ఫ్రెండ్స్, ఫుల్ ఎండ కొడుతుంది. ఎండకు అందుకని పొద్దుగాల వచ్చినాం ఫ్రెండ్స్. మా కష్టాలు గిట్లుంటాయి ఫ్రెండ్స్. మీరే దయచేసి మా యూట్యూబ్లో యూస్ వచ్చేటట్టు కొంచెం చూడండి ఫ్రెండ్స్. ఈ కష్టం చేసే చేతులతోటి ఇలాంటి పనులకు వచ్చి వీడియోలు తీసుకుంటుంటానని అనుకోకరు ఫ్రెండ్స్. ఏం చేద్దాం ఫ్రెండ్స్, మా కష్టం ఇలాంటిది, అందుకనే ఈ పనులకు వచ్చుకుంటా చేస్తున్నాం ఫ్రెండ్స్. తెల్లారు లేతే కైకిలికే వస్తాం ఫ్రెండ్స్. ఇగో నాలుగు వందల రూపాయలు ఆరు గంటలకు వస్తే మధ్యాహ్నం రెండు గంటల దాకా ఉంటే ఆరు నాలుగు వందల రూపాయలు ఇస్తారు ఫ్రెండ్స్. నాలుగు వందలకు ఇగో ఈ బురదలో ఈ గడ్డి అంతా కలిసి ఇంటికి పోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మరి నేను ఉంటానా. మా లొకేషన్ అంటే ఇక మా ఊరు పక్క పంట. మా నాన్న చూడండి ఫ్రెండ్స్ ఎంత గడ్డి తీసేస్తాడో. మేము ఇంత ఎవరిదాకా కలిసిన గడ్డి అదంతా ఆగో ఎట్లా తీసేస్తాడు చూడండి ఫ్రెండ్స్. గంత గడ్డి ఫ్రెండ్స్. మరి ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పదు కదా.
పొలం పండాలంటే.
పొలం మంచిగా ఉండాలంటే అలాంటి గడ్డి కలుసుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. అంత కష్టం చేస్తేనే నాలుగు గింజలు కనబడతాయి ఫ్రెండ్స్. తర్వాత పొలం కోసే టైంకు ఇవి బీపీటీ ఫ్రెండ్స్, ఇవి సన్న సన్న వడ్లు, సన్నవారు అన్నట్టు. ఇది బీపీటీ తినేటి తినేవారు అన్నట్టు. ఇవి ఇంత కష్టం చేస్తేనే నాలుగు గింజల కోసం ఇంత కష్టం చేస్తే కడుపు తిప్పల కోసం ఇంత కష్టం చేస్తారు ఫ్రెండ్స్ మేము. ఓకే ఫ్రెండ్స్, మరి నేను ఉంటాను friends, bye friends. Okay friends, మా లై మా వీడియో మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయిర్రి, వ్యూస్ వచ్చేటట్టయితే చూడుర్రి యూట్యూబ్లో అయితే కొంచెం దయచేసి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్.